హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణని. ఈ వీడియో అయితే కనుక రాఖీ స్పెషల్స్ అండి. ఆ రోజు మా ఇంట్లో ఇలా చేసుకున్నాము. ఫస్ట్ అయితే కనుక మా బావకైతే మా పిన్ని అయితే రాఖీ కట్టేసింది. వాళ్ళ ముగ్గురు తమ్ముళ్ళు కూడా కట్టేసింది. ఇక్కడైతే కనుక మా బావ కడుతుందండి ఫస్ట్. సెకండ్ వచ్చి అయితే వాళ్ళిద్దరు తమ్ముళ్ళకి కూడా కట్టేసింది. ఇంక ఇక్కడైతే ఇంకో ఆడపడుచు అండి, తను కూడా వాళ్ళ ముగ్గురికి కట్టేసింది అన్నయ్యలకి. ఇలా అయితే ఒక ఫ్యామిలీ పిక్ అయితే వాళ్ళు తీసుకున్నారు. ఇద్దరు చెల్లెళ్ళు, ముగ్గురు అన్నయ్యలండి. ఇంకా అలా అయిపోయింది వాళ్ళది రాఖీ అయితే కనుక. మా ఇంట్లో అయితే అది జరిగింది. నెక్స్ట్ వచ్చి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా తమ్ముడికి అయితే రాఖీ కట్టేశానండి. ఫస్ట్ అయితే ఇంక నేను పెద్దాన్ని కదా, మా తమ్ముడికి అయితే రాఖీ ముందు నేనే కట్టాను. కట్టేశానండి. ఎలాగా తమ్ముడికి అయితే ముందు నేను రాఖీ కట్టాను. మీరు కూడా మీ అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీ అయితే కట్టేశారా అండి? అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇక్కడైతే స్వీట్ కూడా పెట్టేశాను, రాఖీ కట్టేసి స్వీట్ పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ అయితే కనుక చెల్లి అయితే రాఖీ కట్టేసిందండి తమ్ముడికి. చెల్లి కూడా అలా కట్టేసింది. నెక్స్ట్ నా తర్వాత చెల్లి కట్టింది. కడతా ఉంది చెల్లి. తమ్ముడు అయితే చూస్తున్నాడు అలాగ వీడియో తీస్తున్నామని. ఇక్కడైతే చెల్లి కూడా స్వీట్ అయితే పెట్టేసింది తమ్ముడికి. ఇప్పుడు చిన్న చెల్లి అయితే కనుక తమ్ముడికి రాఖీ కట్టి స్వీట్ అయితే పెట్టేసిందండి. ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాం ముగ్గురము తమ్ముడికి. ఇంకో తమ్ముడు అయితే కనుక మిస్ అయిపోయాడు, వైజాగ్లో ఉన్నాడు. కొంచెం సెలవు అయితే ఇవ్వలేదు, అందుకే రాలేదు. మా ముగ్గురం అయితే ఇలా హారతి అయితే ఇచ్చేసామండి. మా రాఖీ స్పెషల్ అయితే ఇలా జరిగింది మా తమ్ముడితో. నెక్స్ట్ ఇక్కడైతే మా ఆడపడుచు మా మరిదికి అయితే కడుతుంది. మా బావ అయితే తీ అందరినీ వీడియో తీయ అంటున్నాడు అక్కడ, అదే జోకు మాట్లాడుతున్నారు. ఇంకా ఇక్కడైతే వాళ్ళు కూడా స్వీట్స్ అవి పెట్టేసుకుంటున్నారు, తినేస్తున్నారు. నెక్స్ట్ అయితే కనుక ఇంకొక తమ్ముళ్ళు అండి. ఇప్పుడు మా పిన్ని వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు కూడా మేము కడతాను ఎప్పుడు రాఖీ. ఈ సంవత్సరం కూడా కట్టేశానండి ఇద్దరికి, పెద్దవాడు చిన్నవాడు. ముందైతే పెద్దవాడికి కట్టేశాను రాఖీ. పిన్ని అయితే పక్క నుంచి వస్తుంది. మా వాళ్ళైతే అల్లరి మామూలుగా కాదు, తిరుగుతూ ఉంటారు. ఫుల్ హడావిడిగా ఉందండి మా ఇంట్లో అయితే కనుక ఆ రోజు. ఇంకా పెద్దోడు ప్రకాష్కి అయితే కట్టేశాను రాఖీ. నెక్స్ట్ చిన్నవాడికి కూడా కట్టేశానండి. ఇద్దరికి ఒకసారి బొట్లు పెట్టేసి రాఖీ కట్టేశాను. ఏదో అడుగుతున్నారు పిన్ని పిన్ని, చెప్తున్నాను మాట్లాడుతూ రాఖీ అయితే కడుతున్నానండి. ఇంకా అదే ఏదో మాట్లాడుతున్నాను అప్పుడు. ఇంక వీళ్ళిద్దరు కూడా రాఖీ అయితే కట్టేశాను. కట్టేసి స్వీట్స్ అయితే కనుక పెట్టేశానండి. స్వీట్ కూడా తినేశారు ఇద్దరు.
పక్క నుంచి అయితే జోక్స్ వేస్తున్నారు మా వాళ్ళందరూ. ఇక్కడైతే కనుక ఇంకా అక్షింతలు అయితే వేసేసాను. నాకైతే నమస్కారం పెట్టేశారు కాల్కి. ఇంకా ఇక్కడ అయిపోయిందండి. ఇంకా రాఖీ అయితే కట్టేసా. ఇంకా బాబాయి, తాత, పిల్లలు అందరూ కూడా ఇంక పక్క నుంచి చూస్తున్నారు అలాగా. ఇంకా అదే ఇక్కడైతే వీళ్ళిద్దరు కూడా రాఖీ కట్టేసాను. ఇవి అయితే మా తమ్ముడికి కట్టిందండి ఇవన్నీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. Thank you అండి. ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేసాము. ఇదైతే లాస్ట్లో మా పిల్లలకి ఎవరు వరుస అయినా లేరని మా పిన్ని అయితే కనుక కట్టేసిందండి రాఖీ. ఇంకా మా పిల్లలకి కూడా వాళ్ళు కూడా ఆశీర్వాదం అయితే తీసేసుకున్నారు. ఇదండి ఇంకా ఇది నా వీడియో అండి. ఈ రాఖీ అయితే మేము ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. ఇది అయితే మా ఫ్యామిలీ పిక్ అండి. ఇలాగా రాఖీ సెలబ్రేషన్స్లో ఇలా అయితే ఫొటోస్ తీసుకున్నాము.